ఇంకొక ప్రశ్న, ఇది కూడా తెలుగు వాళ్లకున్న ఒక విచిత్రమైన లక్షణానికి సంకేతం. పర్యావరణ పర్యావరణ అనే పేరు పెట్టి జనాలు ఎంత పిచ్చెక్కిస్తున్నారంటే, ప్రశ్న ఏమిటో తెలుసా అండి? ఇంట్లో రావి చెట్టు పెంచుకోవచ్చా అండి? పెంచుకుంటే ఎలా పెంచుకోవాలి, ఏం ఫలితము? మీ ఇల్లు ఒక 2 ఎకరాల స్థలంలో ఉందా అండి? ఒకటే ఇల్లు అది, లేదా ఫ్లాట్స్లో ఉంటున్నారా, లేదా అద్దెకుంటున్నారా? అక్కడ ఉన్నప్పుడు మీరు ఇల్లు రావి చెట్టు ఎక్కడ పెట్టుకోగలరండి? రావి చెట్టు విస్తరించిపోయి కొమ్మలు విపరీతంగా వచ్చేసేసి వేళ్ళు లోపలికి వెళ్ళి గోడలోకి రాగి ఆ వేళ్ళు వెళ్ళినట్టయితే రావి చెట్టు వేళ్ళు గోడ పగిలిపోతే ఎవరిదండి బాధ్యత? మీరు రావి మొక్కలు పెట్టుకోండి. ఈ మధ్య ఉన్నాయి ఫామ్ హౌసెస్ అంటున్నారే, ఇప్పుడు కొత్త. ఒకప్పుడు ప్రతి ఇంటికి ఫామ్ హౌస్లా ఉండేది ఇది. ఎంచేత ముందు ఒక పావు ఎకరం ఖాళీ ఉండేది, వెనకాల 1 ఎకరం స్థలం ఖాళీ ఉండేది, అక్కడ మొక్కలు పెట్టుకునేవారు. ఏమనుకోద్దు, మీరు అడిగిన దానికి చెప్తాను. రావి మొక్క మరుగుజ్జు వృక్షాలను ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోండి, పర్వాలేదు. రావి చెట్టు మాత్రం పెట్టుకోలేరు మీకు కానీ ఫామ్ హౌస్ లేకపోతే. నయ్యం, 27 నక్షత్రాలకి 27 చెట్లు ఉన్నాయండి, ఎలా పెంచాలండి అని అడిగారు కాదు. మీరున్న ఇల్లు ఎంత ఉందండి అది ఆలోచించుకోండి. దానికోసం ఒక మార్గం పెద్దలు చెప్పారు. రావి చెట్టులో గొప్పతనం తెలుసు మీకు. చెన్నై పట్టణంలో రావి చెట్టు కిందే ఒక పెద్ద కాలనీ ఉంది. అంటే ఏనాటి చెట్టు ఆలోచించుకోండి అదొక్కసారి, ఆ పేరు నేను చెప్పక్కర్లా మీకు. అలాంటి చెట్లవి మూలము లోపల విష్ణువు, మధ్య లోపల బ్రహ్మ, పైన శివుడు ఉంటారు. రావి చెట్టు గొప్పదే. మీరు అడిగిన ప్రశ్న మాత్రం విచిత్రమైంది. ఇళ్లల్లో పెంచుకునే అవకాశం ఉంటే, ఖాళీ స్థలం ఉంటే పెట్టండి, పెంచుకోండి శుభ్రంగా హాయిగా. ఆ కొమ్మలు కానీ వేళ్ళు కానీ మీ ఇంటి గోడల్ని పాడు చేయకూడదు, కొమ్మలు పై భాగాన్ని పాడు చేయకూడదు, అలా చూసుకోండి, మంచిది. కానీ రావి చెట్టు ఉన్నప్పుడు ఉన్న చోట వీళ్ళ దండం పెట్టుకుని రావడం కూడా మంచిదే. రావి చెట్టు ప్రతిమని కూడా ఇంట్లో పెట్టుకుని క్షేమం కలిగేలాంటి పద్ధతి ఉంది. ఏమిటో తెలుసునా? మన పూర్వీకులకి మనం తద్దినాలు పెట్టడం మర్చిపోతుంటాం, చెయ్యము, లేదా ఇంట్లో ఉన్న పెద్దల్ని అవమానిస్తూ ఉంటాం, ఇంకోళ్ళని ఎవరిలో చేస్తాం. ఇలాంటి దోషాలన్నీ పోవాలంటే రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయాలి, రావి చెట్టుకి నమస్కరించాలి. గర్భధారణ ఆలస్యం అవుతున్నా రావి చెట్టుకి నమస్కరించాలి. చదువుల లోపల పిల్లలు వెనకబడుతూ ఉంటే ఎక్కడో ఏదో దోషం ఉంది, రావి చెట్టుని ఆరాధించినట్టయితే క్షేమం కలుగుతుంది. దానికే మళ్ళీ మార్కండేయ సంహితలోను మరో చోట ఉన్న ఒక విశేషాన్ని జ్ఞాపకం చేస్తాను. నమో పిత్రే జన్మదాత్రే, ఇది సాక్షాత్తు మార్కండేయ మహర్షి చెప్పిన స్తోత్రం. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. చక్కటి శ్లోకము. అక్షరాలు తప్పు పలకకండి. సు అనుంది, షు అని చదవకండి. ఎంచేతంటే సకృత్ అంటే ఒకసారి ఆ సకరాన్ని మెలికిపెట్టి శకృత్ అంటే పేడ అవుతుందండి. దయచేసి ఇలాంటి యూట్యూబ్లో కూడా మేము కొన్ని కొన్ని స్తోత్రాలు వింటుంటాం. ఒత్తులు లేని చోట ఒత్తులు పెడతారు, అక్షరాలు మార్చేస్తున్నారు, భావాలు మారిపోతాయి. ఇక్కడ కుంటి సా మాత్రమే. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ. ఓ తండ్రి పితృదేవతలారా మీకు నమస్కారం. జన్మదాత్రే, మా జన్మకి మీరు కారణము, తండ్రిగా కారణము, తాతగారుగా తండ్రిని ఇచ్చారు అలా కారణము, లేదా తాతగారుగా తల్లిని కానీ మనకి మాకు తల్లిగా ఇచ్చారు అలా. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ. అథర్వణ వేదం చెప్తుంది పితృదేవతల్లో ఎవరెవరు మనకి ఎలా బంధువులు అన్నది ఓ పెద్ద మంత్రం అది. అంచేత అలాగ నువ్వు సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ, మీరు చేసిన పుణ్యాల వల్లే మేము ఎదుగుతున్నామయ్యా. మీరు పాపాలు ఏమన్నా చేసినా కూడా వాటి ద్వారా ఎక్కడైనా పుణ్యం ఉంటే అది మేము అనుభవిస్తున్నాం, పాపాల మీద మాకు సంబంధం లేదు. అంచేత మీరు అలాంటి వాళ్ళు సుఖదాయ ప్రసన్నాయ, మిమ్మల్ని సంవత్సరానికి ఒకసారి తలుచుకుంటున్నాం. చేస్తే చేసినా లేదు. ఎంత ప్రసన్నులైపోతున్నారండి మీరు. ఏ రూపంలో ఉన్నారు? కాకుల రూపంలో మా ఇంటికి వస్తున్నారు. ప్రసన్నాయ, ప్రసన్నత కలిగిన వారు. సుప్రీతాయ, ఏమిటండి మేమంతా రోజుకి 14 రకాల ఐటమ్స్ తింటూ తద్దినం రాగానే ఓ ఇలా పెట్టేసి ఇలా పెట్టి ఆనందపడిపోతున్నారు మీరు. ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. ఆఖరికి తద్దినం వస్తే ఇంట్లో వండకుండా వంట వాళ్ళని పిలిపించి వండించుకుని అన్యాయం. ఇంత మాత్రమే పెద్దలకి చేసుకోలేము మనం, క్షమించాలి. కోపంతో అంటలేదు, బాధతో అంటున్నాను. అంటే దయచేసి వాళ్ళని గౌరవించండి, క్షేమం కలుగుతుంది మీకు. పెద్దవాళ్ళు ఉంటే క్షేమం కలిగితే మనకి క్షేమము. 7 7 7 49 తరాలుంటుంది ఉపనిషత్తు మనకి. అందుకని అంతేకాదు, ఈ శ్లోకం రోజు కూడా 11 సార్లు చదివి నైవేద్యం కంగారు లేదండి.
ఒక 5-6 స్పూన్లు తేనె చిన్న గిన్నెలో వేసి నైవేద్యం పెట్టండి, క్షేమం కలుగుతుంది. ప్రత్యేకించి ఇంట్లో ఉన్న చిన్నపిల్లల ఆరోగ్యం బాగుపడుతుంది. ఒక్కసారి మళ్ళీ శ్లోకం: నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ సుప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. రావి చెట్టు ప్రతిమ పెట్టుకోండి, లేదా రావి ఆకు మీద దీపం పెట్టండి, చెయ్యండి. వీలుంటే రావి చెట్టుకు దండం పెట్టుకోండి. మీ ఇల్లు ఖాళీ ఉంటే రావి చెట్లు పెంచుకోండి, రావి మొక్కలు కూడా పెంచుకోండి. స్వస్తి.